మనం దేవునిలో స్థిరపడితే మిగిలిన అన్ని విషయాల్లో స్థిరపరిచే దేవుడై ఉన్నాడు. ఆమేన్. కాబట్టి మనం ఏం చేయాలి? ముందు దేవునిలో ఆయన స్థిరపరిచే దేవుడు. హల్లెలూయా. మనల్ని ఆత్మీయంగా స్థిరపరచాలనుకుంటున్నాడు. వాక్యంలో స్థిరపడాలి, దేవునిలో స్థిరపడాలి, ఆత్మలో స్థిరపడాలి, ప్రార్థనలో స్థిరపడాలి. ఆమేన్. దేవుని సహవాసంలో స్థిరపడాలి, సంఘ సహవాసంలో స్థిరపడాలి. హల్లెలూయా. నువ్వు ఆత్మీయంగా స్థిరపడితే భౌతికమైన విషయాలన్నీ దావీదు అంటాడు, అయ్యా నా హృదయములోని పరిశుద్ధమైన హృదయం స్థిరంగా దయచే. ఎలాగా? ఈరోజు మనసు, ఈరోజు గట్టిగా ప్రార్థన చేసి ఒక గంట ప్రార్థన చేసేస్తున్నాం, 4 రోజులు ప్రార్థన చేసేస్తున్నాం, అదే స్థిరత్వం జీవిత కాలం అంతా ఉందా అంటే లేదు. 4 రోజులు ప్రార్థన తర్వాత ఆ ప్రార్థనలో స్థిరత్వము ఉండట్లే. 4 రోజులు భక్తి తర్వాత భక్తిలో స్థిరత్వము ఉండట్ల. ప్రియులరా, స్థిరపరిచే దేవుడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు మన భక్తి జీవితాన్ని స్థిరపరచునుగాక. ఈరోజు మన జీవితాలను స్థిరపరచునుగాక. మన ప్రార్థనని, మన వాక్య జీవితాలను స్థిరపరచునుగాక. మన విశ్వాసాన్ని దేవుడు స్థిరపరచునుగాక. అస్థిరమైన పరిస్థితులు ఓన్లీ దేవుడే స్థిరపరచగలడు. ఎవరు? ఓన్లీ దేవుడే స్థిరపరచగలడు. నువ్వు లోకంలో వెతకు, లోకంలో వెతికినంత మాత్రాన నీకు కలిగేది ఏమీ ఉండదు. ఏమైనా కొంచెము అస్థిరమైన పరిస్థితులు ప్రారంభములో కనిపిస్తూ ఉన్నప్పుడే మనం దేవుని దగ్గరికి పరిగెత్తుకుని వచ్చేసేవారిగా ఉండాలి. ఇల్లంతా కూలిపోయాక కాదు, అర్థమవుతుందా? గోడ బేటేస్తున్నప్పుడే దానికి ఏం చేయాలో దాన్ని చేసుకోవాలి. మొత్తం కూలిపోయాక నాయనా నా ఇల్లు కట్టు, నాయనా నా ఇల్లు కట్టు, నాయనా కూలిపోయేదాకా ఏం చేసావు? అది స్థిరంగా లేదని తెలిసినప్పుడు దాన్ని స్థిరపరచడానికి నువ్వు ప్రయాసపడాలి కదా, అవునా కదా? నీ కుటుంబం స్థిరంగా లేదని తెలిసినప్పుడు దాన్ని స్థిరపరచుకోవడానికి నువ్వు ప్రయాసపడాలి కదా, అవునా కదా? నీ జీవితం స్థిరంగా లేదని చెప్పినప్పుడు, నీ మనసు స్థిరంగా లేదని చెప్పినప్పుడు దాన్ని స్థిరపరచుకోవడానికి మనం ఏం చేయాలి? ప్రయాసపడు. ఈరోజు మనం చేసే పని ఏంటో తెలుసా? అదంతా చేయకుండా అంతా కూలిపోయిన తర్వాత నాయనా నా ఇల్లు కట్టు, నాయనా నా కుటుంబం కట్టు, నాయనా అది కట్టు, నాయనా ఇది చేయి నాయనా, ముందు జాగ్రత్త కలిగి ఉండాలి. హల్లెలూయా. ప్రియులరా, ఒక సంఘటన చెప్పి నేను ముందుకెళ్తాను. స్థిరపరిచే దేవుడు కదా, స్థిరమైన వారు ప్రియులరా దేవునికి ఇష్టలు. ఆమేన్. స్థిరమైన వారు అపవాది చేతికి దొరకరు. హల్లెలూయా. ఒక వ్యక్తి అడవిలోకి వేటకెళ్ళాడు. వేటకు వెళ్తూ వెళ్తూ ఆయనతో పాటు ఒక యవనస్తుని తీసుకెళ్ళారు. యవనస్తులు కొత్తగా వేటకెళ్తారు కదా, అవునా కదా, ఆ సమయం అనమాట. అయితే ఫస్ట్ టైం వేటకెళ్తూ ఉన్నాడు. అయితే వేటకెళ్ళినప్పుడు పట్టుకోవడానికి కొంచెం మందు, అవునా, బాణాలు ఇవన్నీ తీసుకుని వెళతారు. అయితే ఈ మందు గట్ట పట్టుకుని యవనస్తుడు, ఈయన ఒక వ్యక్తి, ఒక మధ్య వయసు వ్యక్తి వెళ్ళారు చక్కగా. వేటకెళ్ళిన తర్వాత ఎక్కడ ఎక్కువ పక్షులు ఉంటాయో, అవునా, గురి ఎక్కడ పెట్టాలి? ఎక్కడ ఎక్కువ పక్షులు ఉంటాయో అక్కడ గురి పెడితే పక్షులు దొరుకుతాయి, అవునా కదా? అవునా, ఆశీర్వాదాలు ఎక్కడ దొరికితే గురి అక్కడ పెట్టాలి, అవునా? ఆశీర్వాదాలు మందిరంలో దొరికితే, ఆశీర్వాదాలు దేవుని సహవాసంలో దొరికితే, ఆశీర్వాదాలు ఆత్మ నడిపింపులో దొరికితే, ఆశీర్వాదాలు ప్రార్థనా జీవితంలో దొరికితే, ఆశీర్వాదాలు ఇలా కూటాల్లో దొరికితే గనక గురి ఎక్కడ పెట్టాలి? మందిరంలో పెట్టాలి. గురి అక్కడ లేదనుకోండి, మనం పిచ్చుకలు లేని చోట పిచ్చుకలు పడుతున్నట్టు లెక్క. దొరుకుతాయా ఏమన్నా? దొరుకుతాయా ఏమన్నా? నువ్వు ప్రయాసపడ్డం అబద్ధమా? కాదు. నువ్వు ప్రయాసపడ్డం అబద్ధమేం కాదు. నువ్వు కష్టపడుతున్నావు, ప్రయాసపడుతున్నావు. కాకపోతే ఎక్కడ ప్రయాసపడాలి అనేది ఇంపార్టెంట్. ఆశీర్వాదాలు ఎక్కడ దొరుకుతాయో అక్కడ ప్రయాసపడు, అవునా? అక్కడ గురి పెట్టుకో, అక్కడ కనిపెట్టుకో, నీ కష్టము లెక్కించబడుతుంది. హల్లెలూయా. లోకంలో నువ్వు ఎంత ప్రయాసపడినా, నువ్వు ఎంత కష్టం, నీ కష్టమేమి లెక్కించబడదు. దేవుని సన్నిధిలో ప్రయాసపడిన ప్రతి దానికి నూరంతల ఫలం అంట. హల్లెలూయా. మనకి రావాల్సిన దానికంటేనే అత్యధికముగా దయచేసే దేవుడు. ఆమేన్. అయితే ఇప్పుడు ఎక్కడ ఎక్కువ పిచ్చుకలు ఉంటాయో, అక్కడ ఎక్కడ ఎక్కువ ఆ బర్డ్స్ ఉంటాయో, ఆ పక్షులు ఉంటాయో అక్కడ మందు అనేది పెట్టారు. అయితే ఒక చెట్టు నిండా పక్షులు అక్కడ గూడు కట్టుకుని అక్కడ ఆనుకుని ఉంటాయి కదా. ఒక చెట్టు మీద చాలా పక్షులు గూళ్ళు కట్టుకుని ఎలా అయితే ఆ చెట్టుని ఆనుకుని ఉంటాయో, దేవుని ఆశీర్వాదాలు దేవుని మందిరములో అలా ఉంటాయి. హల్లెలూయా. అయితే ఆ చెట్టు కింద ఎప్పుడైతే ఆ మందు పెట్టారో, ఆ మందు మరి ఆ పేలుతుంది కదా, ఆ మందుకి చాలా పక్షులు రాలిపోయినాయి, చనిపోయి రాలిపోయినాయి. ఇక్కడ మూడు విధాలు: చనిపోయి రాలిపోయినాయి, రెండోది గాయములై కొట్టుమిట్లాడుతూ ఉన్నాయి. ఏంటి? ఒకటి చచ్చిపోయినాయి, రెండోది గాయములై కొట్టుమిట్లాడుతూ ఉన్నాయి, మూడోది ఎగిరిపోయినాయి. ఏంటి మూడోది? ఎగిరిపోయిన వీడికి దొరకవు, అవునా కదా? దేవుళ్ళ స్థిరంగా ఉన్నవాళ్ళు అపవాదికి దొరకకుండా ఎగిరిపోతారు. హల్లెలూయా. అపవాది యొక్క పన్నాగములకు, అపవాది యొక్క ఆ ట్రాప్స్ అంటారు కదా, ట్రాప్స్ అంటే ఏంటి? ఆ ఉరికి దొరకకుండా స్థిరపడిన వారు ఎగిరిపోతారు. అయితే ఇప్పుడు బ్యాచ్ ఏమో మొత్తం చచ్చిపోయి పడిపోయింది. అయితే యవనస్తుడు ఏం చేశాడు అని అంటే, గబగబా చచ్చిపోయిన పక్షులు ఉన్నాయి కదా, వాటిని ఏరి సంచిలో వేసుకుంటా ఉన్నాడంట. ఏరి సంచిలో వేసుకుంటా ఉన్నాడు. మరి చేయాల్సింది అదే కదా, అవునా కదా? అయితే ఈయన అన్నాడంట, అరే చచ్చిపోయినా ఎందుకురా ఏరుతున్నావు, చచ్చిపోయినా ఎప్పుడు మనయే, అవునా కదా? చచ్చిపోయినాయి ఎప్పుడు మనయే. కానీ కొంచెం గాయములై కొట్టుమిట్లాడుతూ ఉన్నాయి చూసారా? ఇటు స్థిరపడలేక అటు చచ్చిపోలేక మధ్యలో స్థిరపడిన ఎగిరిపోయినాయి, ఆత్మీయంగా సంపూర్ణంగా చచ్చిపోయినాయి ఎప్పటికైనా ఆడివసమే. కొంచెంగా స్థిరత్వం లేకుండా అలాగని చచ్చిపోలేక ఈ కొట్టుమిట్లాడుతున్నాయి చూసావా? ఈ ఎప్పుడైనా ఎగిరిపోతాయి. వాటిని పట్టుకుని వాటి పీక నొక్కి చంపేసి ముందు వాటిని సంచులో వేసుకోవాలరా అని చెప్పాడంట. అపవాది ఎవరి కోసం చూస్తున్నాడో తెలుసా? స్థిరపడిన వారు వాడికి అక్కర్లా, చనిపోయిన వారు, ఆత్మీయంగా చనిపోయిన వారు ఎలాగూ వాడి వశమే. కానీ అస్థిరముగా కొట్టుమిట్లాడుతూ ఉంటున్నాం చూసారా మనము. ఇటువంటి వారిని ఎలాగూ వాడి వైపుకి మరణములోనికి లాక్కోవాలని వాడు చూస్తూ ఉన్నాడు. ఇది పత్రికల్లో ఉంది కదా, పేతురు గారు రాస్తాడు కదా, అవునా? అపవాది ఎలా తిరుగుతూ ఉన్నాడంటే ఎవరిని మృంగుదునా అని గర్జించు సింహము వలె తిరుగు. ఇటువంటి వారి అస్థిరుల కోసం, స్థిరత్వం లేని వారి కోసం, వాళ్ళని ఎలా పాడు చేయాలా అని, వాళ్ళని ఎలాగ నాశనము చేయాలా అని చెప్పేసి వారి కొరకు తిరుగుతూ ఉన్నాడంట. హల్లెలూయా. అందుకనే మనం అస్థిరంగా ఉంటే కనుక వాడి వలలో చిక్కుబడిపోతాం. ప్రార్థనలో అస్థిరత, వాక్యంలో అస్థిరత, ఆత్మలో అస్థిరత, లేకపోతే హృదయాన్ని కాపాడుకునే విషయంలో స్థిరత్వం లేకపోతే కనుక, మనం దేవుని విషయాల్లో పరిచర్యలో స్థిరత్వం లేకపోతే కనుక, దేవుని మందిర విషయంలో స్థిరత్వం లేకపోతే కనుక, పరలోక విషయంలో స్థిరత్వం లేకపోతే కనుక సులువుగా మనం వాడికి ఏమైపోతాం? చిక్కుబడిపోతాం. సులువుగా చిక్కుబడిపోతాం. అటువంటి వారి జీవితాలు పాడైపోతాయి. దేవుడు స్థిరపరచాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎలాగూ నేను స్థిరపరచాలనుకుంటున్నాడు అని అంటే అపవాది చేతికి నీవు దొరకకుండానట్లు దేవుడు నిన్ను స్థిరపరచునుగాక. ఆమేన్. వాడి పన్నాగములకు నువ్వు చిక్కకుండా ఉండినట్లు నీవు స్థిరపరచబడదువుగాక.